హాయ్ అండి, welcome back to our channel. పిల్లల్లో కామన్గా కనిపించే రెండు లక్షణాలు. ఒకటి, ఎవరు ఏది తింటే అదే కావాలి అని అడగడం. వెళ్ళిన పని ఒకటైతే చేసేది మరొకటి. మీ పిల్లలలో కూడా ఇలాంటి లక్షణాలు ఉంటే కామెంట్ చేయండి. కట్టె పట్టుకొని కొట్లాడడానికి వెళ్తుంది అనుకుంటున్నారేమో, కాదండోయ్. ఏదో కోతి సపోటా పండు తింటుంది చూసి తనకు కావాలి అని మొండికేసి కట్ట తీసుకొని పోతుంది. హౌస్ చేంజ్ అయ్యి వన్ మంత్ కూడా కాలేదు. చెట్టు ఓనర్ని అడగకుండా తెంపే ధైర్యం చేశామండోయ్. ఎందుకు అంటారా? మనం మన బుడ్డమ్మని చూసి ఏమన్నారులే అనే ధైర్యం. వెళ్ళిన పని చూడకుండా కోతిని తొల్లడం మొదలుపెట్టింది. ఎక్కడ మీదకి వస్తుంది అని మేము భయపడుతున్నాం, కానీ తనకు మాత్రం ఏ భయం లేదు. ఇంకా అది వెళ్ళినాక చాలా ప్రయత్నాలు చేసింది పండు తెంపాలని. ఏమైనా అమితాబ్ బచ్చన్ హైట్ ఉందా మన బుడ్డమ్మ అందడానికి? ఇంకా తనని సాటిస్ఫై చేసేకి ఆల్రెడీ తెంపిన పండుని కింద పడేసి తనే తెంపినట్టు యాక్ట్ చేశాం. దాంతో తను హ్యాపీగా అయిపోయింది. ఇక్కడ వన్ ప్లస్ వన్ ఆఫర్ అంటే ఇదేనేమో, వేసింది ఒకటే కానీ మాకు ఇంకొకటి దొరికింది కోతి పుణ్యమా అని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.